నవంబర్ 9వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మూడో రకం కాయలు 15 కేజీల బాక్సులు 50 రూపాయల నుంచి ప్రారంభమై 70, 90, 100, 120 వరకు పలికాయి. రెండో రకం కాయలు 120 రూపాయల నుంచి ప్రారంభమై 140, 160, 180, 200 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300 వరకు అయితే పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేటు 340 రూపాయలు, 340 రూపాయ, 340 రూపీస్.